Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉండే most trending beads jewellery collection share చేస్తున్నామండి. కలెక్షన్ అయితే మామూలుగా లేదనమాట. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి వెరైటీ ఉన్నాయి. అలాగే 0.6 గ్రామ్స్ నుంచి కూడా కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా మనం సికింద్రాబాద్లో ఉన్నటువంటి Panna jewellers exclusive showroom నుంచి అయితే చూస్తున్నామండి. ఈ స్టోర్లో నేమ్కి తగ్గట్టుగానే మనకి జ్యువెలరీ మొత్తం కూడా యూనిక్గా డిఫరెంట్ ప్యాటర్న్స్ మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంటాయి. అలాగే వీళ్ళు వచ్చి బోల్డ్ అని ఎక్స్పోస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారండి. ఈసారి అయితే bangalore వచ్చేస్తున్నారనమాట. bangalureలో ఎగ్జిబిషన్ ఉంది ritz carltonలో. అండ్ డేట్స్ వచ్చి july11, 12 and 13 అనమాట. సరౌండింగ్స్ వాళ్ళు, నియర్ బై వాళ్ళు అయితే హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. అలాగే secendrabad స్టోర్కి విజిట్ చేసినా కూడా మీకు ఈ కలెక్షన్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఈరోజు వీడియోలో మొత్తం కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో డిజైనర్ జ్యువెలరీ అని చెప్పాను కదా, సో ఇవన్నీ కూడా ఈరోజు చూడబోతున్నాం. అండ్ ఫస్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ పర్పుల్ కాంబినేషన్లో ఉండే జ్యువెలరీ అండి. మనకి బీడ్స్ మొత్తం కూడా చూసారు కదా, చక్కగా ఎంత బాగున్నాయో. అండ్ పెండెంట్ అయితే చాలా యూనిక్గా ఇచ్చారు. నవరత్నం కాంబినేషన్లో ఒక మంచి పీకాక్ డిజైన్ కార్వింగ్ స్టోన్స్ తోటి ఆసమ్గా ఉందండి. యూనిక్ పెండెంట్ ప్యాటర్న్ అనమాట. అండ్ వెయిట్ కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉంటాయండి. జ్యువెలరీ అంతా హెవీగా కనిపిస్తుంది. 20.2 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. అన్నీ కూడా మీకు beads weight, stone weight less చేసి నెట్ గోల్డ్ వెయిట్ అయితే మెన్షన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేటప్పటికి మనకి మంచి ఎమరాల్డ్ కాంబినేషన్లో నక్షి ప్యాటర్న్లో వచ్చే పెండెంట్ అనమాట. మిడిల్లో చూసారు కదండి, రాధాకృష్ణుల కాంబినేషన్తో పెండెంట్ ఎంత బాగుందో. అండ్ ఈ పీస్ కూడా మనకి మంచి లైట్ వెయిట్లోనే తయారైందండి. ఓన్లీ 13.5 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. అండ్ పర్ల్స్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పర్ల్స్లో ఒక బంచ్ ఆఫ్ పర్ల్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ పెండెంట్తో ఇచ్చేసారండి. ఇది మనకి కొంచెం రాణిహారం ప్యాటర్న్ అన్నట్లు ఉంటుంది. పెండెంట్ షేప్ కూడా చూడండి చాలా యూనిక్ ఉంది. నవరత్నం కాంబినేషన్లో మనకి స్టోన్స్ హైలైట్ చేశారు. అండ్ మొత్తం కూడా పర్ల్ కాంబినేషన్ అనమాట. ఈ ప్యాటర్న్ వచ్చేటప్పటికి మనకి నియర్లీ 20 గ్రామ్స్ అండి, 19.5 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. ప్రతిదీ కూడా మీకు బీడ్స్, స్టోన్ వెయిట్ లెస్ అయిపోతుందండి. వాటికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. అలాగే మినిమల్ ఛార్జెసే ఉంటాయండి. అలాగే మనకి గోల్డ్ కాస్ట్ గోల్డ్కి సపరేట్గా ఉంటుంది. సేమ్ మనకి రౌండ్ షేప్ పెండెంట్లో కృష్ణుడి కాంబినేషన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ పెండెంట్ అండి. ఇది కూడా పర్ల్తో వస్తుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్ల్స్ అండి. అండ్ ఇది వచ్చి పర్ల్ విత్ రూబీ పేర్ చేశారు. మీకు ఏదైనా కస్టమైజేషన్ ఆప్షన్ కావాలి, మాకు ఇక్కడ రూబీ వద్దు, ఎమరాల్డ్స్ కావాలి, టాంజనైట్స్ కావాలి, మీకు వేరే కలర్ ఆప్షన్ కావాలి అన్నా కూడా చక్కగా కస్టమైజ్ చేసిస్తారండి. But it will take time అనమాట. ఒక 30 డేస్ టైం అయితే పడుతుంది. మీరు ప్రీ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఒక సింపుల్ పెండెంట్ అండి. హెవీగా ఇష్టం లేని వాళ్ళకి సింపుల్గా చాలా నీట్ లుకింగ్ ఉండే బ్యూటిఫుల్ సెట్ అండి ఇది. ఇది మనకి ఎమరాల్డ్స్ విత్ పర్ల్ ఇచ్చారు కాంబినేషన్ అనేది. అండ్ ఈ పీస్ వచ్చేటప్పటికి 8 గ్రామ్స్ వెయిట్లో వచ్చేసిందండి. 8 గ్రామ్స్ అంటే మంచి వెయిట్ అనే చెప్పొచ్చు. లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి చూడటానికి చాలా హెవీగా ఉండే జ్యువెలరీ అండి. లైట్ వెయిట్లోనే ఉంటాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి లెవెండర్ షేడ్ అండి. లెవెండర్ అండ్ మనకి ఇది స్టోన్స్ చూసారా ఎంత బాగున్నాయో. వైట్ కాంబినేషన్లో సీజర్స్ చాలా అంటే చాలా చాలా హైలైట్ ఇచ్చారు. అండ్ చాలా ట్రెండీగా కూడా ఉంటుందండి. మీకు కాంబినేషన్ వేసుకుంటే చాలా చాలా ట్రెండీగా యూనిక్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చి 8.2 గ్రామ్స్ నెట్ వెయిట్లో వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, ప్రతిదానికి ఇందులో మాకు బీడ్స్ ఎక్కువ ఉన్నాయి వేస్ట్ అవుతుందేమో అనుకోవద్దు. ప్రతిదానికి కూడా bead weight stone weight less అయిపోతుంది అనమాట. అండ్ ఈ పీస్ అయితే మనకి చాలా చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ప్రెజెంట్ అయితే చాలా చాలా ట్రెండింగ్లో చాలా ఫాస్ట్ మూవింగ్లో ఉన్న పీస్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది అండ్ కలర్ చాయిస్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి 0.6 గ్రామ్స్ అంటే 1 గ్రామ్ కూడా లేదండి. హాఫ్ గ్రామ్ మీద కొంచెం ఎక్స్ట్రాతో వచ్చిందనమాట. 600 మిల్లీలో వస్తుంది. అండ్ సేమ్ అందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ అండి. బట్ మనకి గోల్డ్లో మీకు తెలిసిందే కదా, సిమిలర్ ప్యాటర్న్ అయినా కూడా కొంచెం ఒక మిల్లీగ్రామ్స్, ఒక 10 మిల్లీగ్రామ్స్, 100 మిల్లీగ్రామ్స్ వెయిట్ అటు ఇటుగా ఉంటుంది. ఈ పీస్ వచ్చేటప్పటికి మనకి 0.89 గ్రామ్స్లో అయితే వచ్చేసిందండి. ఈ రెండు కూడా మనకి లెస్ దాన్ 1 గ్రామ్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ Panna jewellers store వచ్చేటప్పటికి మనకి secendrabad Paradise సర్కిల్లో ఉంటుందండి. ప్యారడైజ్ ఆపోజిట్లోనే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ secendrabad రైల్వే స్టేషన్కి కూడా చాలా నియర్ బై ఉంటుందండి. వేరే సిటీ వాళ్ళు ఎవరైనా రావాలి, వేరే దగ్గర నుంచి మన గుంటూరు ఆర్ విజయవాడ సరౌండింగ్ వాళ్ళు రావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా విజిట్ చేసేయచ్చు. అలాగే bangalore సరౌండింగ్ వాళ్ళకైతే చాలా మంచి గుడ్ న్యూస్ అండి. మన Panna jewellers వాళ్ళు ఈ మంత్ అండి, అంటే July 11th, 12th and 13th bangalureలో అయితే ఒక ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అట్ ritz carltonలో అండి. నేను అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. చక్కగా bangalore surrounding వాళ్ళు ఉంటే మీకు పాసిబుల్ అయితే మాత్రం హ్యాపీగా విజిట్ చేయండి. మంచి కలెక్షన్, మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఈ బ్యూటిఫుల్ పెండెంట్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. అండ్ వెయిట్ కూడా చాలా మంచి వెయిట్లో వచ్చాయండి. ఈసారి అన్నీ కూడా మనకి 18.1 గ్రామ్ వెయిట్లో వస్తుంది. అండ్ బీడ్స్లో అయితే మీకు హ్యూజ్ వెరైటీ ఉంటాయండి. చాలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. బీడ్స్ ఒక్కటే కాదు, మనకి నక్షి కానీ బ్రైడల్ కలెక్షన్ కానీ ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఈ వీడియో ఏంటంటే కొంచెం లైట్ వెయిట్లో షేర్ చేద్దాం అన్నట్లు బీడ్స్ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ పీస్ చూడండి, పెండెంట్ ఎంత బాగుందో. అండ్ కాంబినేషన్ కూడా చాలా చాలా హైలైట్ ఉందండి. పెండెంట్ ఆ కాంబినేషన్ కానీ ఆ వర్క్మెన్షిప్ కానీ అసలు ఎంత బాగుందో మీరు చూడొచ్చు. అండ్ ఈ పీస్ నెట్ గోల్డ్ వచ్చి 26 గ్రామ్స్ అండి. పెండెంట్ మనకు కొంచెం హెవీ వచ్చింది కదా, 26 గ్రామ్స్లో వస్తుంది. అండ్ రాణిహారం అయితే ఇప్పటికి కూడా ఫ్యాషన్లోనే ఉంది. ఆల్వేస్ ఇన్ ఫ్యాషన్ అండి రాణిహారం. అండ్ ఇది చూసినట్లయితే మనకి పెండెంటే ఈ పీస్కి హైలైట్ అని చెప్పుకోవచ్చు. పెండెంట్ చూడండి ఎంత బాగుందో. అసలు మనకు పెండెంట్ చూస్తుంటేనే ఒక రాయల్టీ లుక్ అనిపిస్తుంది కదా. చక్కగా రూబీ కాంబినేషన్ అండ్ పర్ల్తో ఇచ్చేస్తారు. రూబీస్ అయితే నాకు తెలిసి చాలా మందికి ఇష్టం ఉండి ఉంటుంది.
అందులోనూ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ వచ్చి 21 పాయింట్ మనకి అరౌండ్ 21.5 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఇంకొక ట్రెండింగ్ డిజైన్ అయితే చూద్దామండి. ఇలా మనకి పర్ల్ బీడ్స్ కాంబినేషన్లో ఇది కూడా చాలా బాగుంటుంది. చాలామంది మిడిల్ పెండెంట్ కాకుండా సైడ్ పెండెంట్స్ కావాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్యాటర్న్ పర్ఫెక్ట్ ఉంటుందండి. ఈ మోడల్ అయితే యంగ్స్టర్స్కి బాగుంటుంది, అమ్మ వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. ఏజ్తో సంబంధం ఉండదండి. విత్ పంకిన్ బీడ్స్ ప్యాటర్న్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. మల్టీ కాంబినేషన్ లాగా పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, పర్ల్ వచ్చింది. అండ్ వెయిట్ కూడా మనకి 12 గ్రామ్స్ అరౌండ్ వెయిట్లో వచ్చేసిందండి. అండ్ ఇది కూడా చాలా హైలైట్ పీస్ అనమాట. మనకి దూరం నుంచి చూస్తే చిన్న గోల్డ్ లుక్ లాగా ఉంటుంది, గోల్డ్ బాల్స్ అన్నట్లు ఉంటుంది. బట్ అవి గోల్డ్ కలర్లో ఉండే పర్ల్ బాల్స్ అండి. అండ్ ఇవి కూడా మనకి మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటిలో ఏంటంటే ఎప్పటికప్పుడు పెండెంట్స్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ పెండెంట్ చూసినట్లయితే పైన పీకాక్స్, కింద చక్కగా హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా హైలైట్ ఉంది. అండ్ ఈ పీస్ వచ్చేపాటికి మనకి వెయిట్ ఇది మనకి 17 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 17.3 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. చక్కగా మొత్తం కూడా పర్ల్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ అండి. కొంచెం light colours, pastel colours like చేసే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. దానికి తోడు మనకి డబుల్ స్టెప్ పెండెంట్ వచ్చింది. అండ్ పెండెంట్ కూడా రౌండ్ అండ్ స్క్వేర్ మిక్స్ చేశారండి. చాలా ట్రెండీగా ఉంది ఈ పీస్ కూడా. అండ్ దీని వెయిట్ వచ్చేటప్పటికి మీరు చూసినట్లయితే 14 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. అండ్ పర్ల్ కాంబినేషన్లో మనకి ఇంకొక యూనిక్ పెండెంట్తో సెట్ చేసిన బ్యూటిఫుల్ పీస్ పులిగోరు కాన్సెప్ట్ అండి. పులిగోరు పైన కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్గా నవరత్నం ప్యాటర్న్లో ఇచ్చారు. అండ్ నవరత్నం కూడా చూడండి ఒక ఫ్లవర్ షేప్ లాగా ఇచ్చి చాలా అంటే చాలా చాలా హైలైట్గా ఫిక్స్ చేశారండి. అండ్ ఈ పీస్ కూడా మనకి మంచి వెయిట్లో వస్తుంది. అండ్ మనకి బిలో 10 గ్రామ్స్ 9.1 గ్రామ్ వెయిట్లో వచ్చేస్తుందండి. రూబీ అలాగే పర్ల్స్ లైక్ చేసే వాళ్ళ కోసం అయితే ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్. వీటిలో సిమిలర్వి చాలా మోడల్స్ ఉంటాయండి. నేను జస్ట్ మీకు శాంపుల్కి ఒక రూబీ పర్ల్లో ఒకటి, ఎమరాల్డ్స్లో అలా నేను ఒక్కొక్క కాన్సెప్ట్కి తగ్గట్లు 1 or 2 pieces మాత్రమే సెలెక్టివ్గా చూపిస్తున్నాను. మీరు విజిట్ చేశారంటే ఇప్పుడు మీకు రూబీ అండ్ పర్ల్ కాన్సెప్ట్లోనే చాలా మోడల్స్ ఉంటాయండి. హ్యూజ్ వెరైటీ ఉంటుంది. మీరు విజిట్ చేస్తే మీకు చక్కగా ఆప్షన్స్ ఉంటాయండి. ఇన్ కేస్ విజిట్ చేయలేని వాళ్ళు, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ సేఫ్గా, సెక్యూర్గా మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుందండి. ఇవన్నీ కూడా pure 916 hallmark gold jewellery అండి. 22 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ వస్తుంది. మీకు అన్నీ కూడా విత్ సర్టిఫికేషన్ అన్నీ ఉంటుందండి. వీటిలో ఎలాంటి మీకు మిక్స్ అలా ఏముండదు. Pure 916 hallmark gold jewellery వచ్చేస్తాయి. అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో రూబీస్ ప్యాటర్న్లో ఇంకొక బ్యూటిఫుల్ అండ్ సింపుల్ లుక్ ఉండే బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది చూసినట్లయితే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. మనకు ఒక 5 లైన్స్ ఆఫ్ బీడ్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వెయిట్ కూడా కొంచెం తక్కువ వెయిట్లోనే వస్తుందండి. ఓన్లీ 5.8 గ్రామ్స్ వెయిట్లో అయితే ఈ బ్యూటిఫుల్ పీస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అసలు ఇదైతే నాకు చాలా చాలా నచ్చిందండి. ఈరోజు వీడియోలో నాకైతే పర్సనల్గా నచ్చిన పీస్ అనమాట. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో. ఆ కలర్కే అసలు చాలా యూనిక్గా ఉందండి. ఆ కలర్ ఆ లెవెండర్ కలర్ కానీ, పర్ల్ కాంబినేషన్ కానీ, ఆ సైడ్ మాప్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ వెయిట్ కూడా మనకి ఓన్లీ 5.9 గ్రామ్స్లో వస్తుంది. చూసారు కదండి కలెక్షన్ చాలా చాలా బాగుంది కదా. సో మీరు విజిట్ చేయగలిగితే మాత్రం స్టోర్కి డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ బెంగళూరు సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రం అస్సలు ఎగ్జిబిషన్ని మిస్ అవ్వద్దు. July 11, 12, 13 at Ritz కార్ట్లాన్లో ఉంటుంది. మీకు అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు హ్యాపీగా విజిట్ చేసేయండి. మంచి వెరైటీ చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం అయితే మీరు డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. అలాగే కలెక్షన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.